ఓల్డ్ ఏజ్ హోమ్ ఆధ్వర్యంలో పోలీస్ కానిస్టేబుల్, S.I రాత పరీక్షలకు ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని వృద్ధాశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లాడి కృష్ణారావు ప్రారంభించారు. ఓల్డ్ ఏజ్ హోమ్ ఆధ్వర్యంలో పోలీస్ కానిస్టేబుల్, S.I రాత పరీక్షలకు ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని వృద్ధాశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లాడి కృష్ణారావు ప్రారంభించారు. ఈ ఉచిత శిక్షణను ఫిబ్రవరి 5 వరకు నిపుణుల ద్వారా అందించనున్నట్లు పేర్కొన్నారు. అలాగే, Puducherry లో జరిగే పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులందరికీ వసతి సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అదేవిధంగా, భవిష్యత్తులో జరగనున్న S.I, L.D.C తదితర ఉద్యోగాలకు రాత పరీక్షలు కూడా యానాం ఓల్డేజ్ హోమ్ ద్వారానే కోచింగ్ శిక్షణను ఏర్పాటు చేస్తామని మల్లాడి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వృద్ధాశ్రమ ప్రతినిధులు పెండెం సూర్యప్రకాష్, గిడ్ల చంద్రరావు, శ్రీనివాస్, కోచింగ్ అధినేత శ్రీనివాస్, పలివేల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నైట్ డిన్నర్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం అన్నది జరుగుతుంది. టీచర్స్ మాత్రమే వాళ్ళ సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళు వచ్చి ఉంటారు. దగ్గర దగ్గరగా నా ఐడియా ప్రకారం అయితే ఒక 9 మెంబర్స్ టీచర్స్ ఇక్కడికి ఒక్కొక్క టీచరు ఒక్కొక్క గంట వాళ్ళ సబ్జెక్టు మీకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి టైమింగ్స్ని ప్రకారంగా ఏ ఒక టీచర్ అయిపోతే ఇంకో టీచర్ ముందు వచ్చేసి ఇక్కడ ఉండి మీకు కంటిన్యూగా చెప్పడం జరుగుతుంది. లాస్ట్ ఒక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల క్రితం ఇక్కడ దగ్గర దగ్గరగా 240 మంది పిల్లలు కలిపి ఇక్కడ కోచింగ్ క్యాంపు మనం పెట్టించుకున్నాం. దాంట్లో ఫస్ట్ టైం అయితే ఒక ముగ్గురే పాస్ అయ్యారు తప్ప, దాని తర్వాత నాకు వచ్చి ఈ ఓల్డేజ్ హోమ్లో తీసుకున్న మెటీరియల్, ఈ కోచింగ్ నాకు పనికొచ్చిందని 74 మంది నాకు తర్వాత మాకు ఉపయోగపడిందండి, దీనివల్ల ఈ ఫౌండేషన్ వల్ల మేము పాస్ అయ్యామని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. 12 మంది, కొంతమంది ఒక 20 మంది పాండిచేరిలోనే కోచింగ్ తీసుకుంటున్నట్టుగా నాకు తెలిసింది. అంటే దగ్గర దగ్గరగా ఇక్కడ 90 నుంచి 100 మంది యానంలో ఇంకా కోచింగ్ తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. వీరిద్దరి దగ్గర ఇప్పుడు కలిపితే 47 మంది ఉన్నారు. కాకుండా కొంతమంది మేము ఎక్కడికి కోచింగ్ వెళ్ళట్లేదండి, నేను కొంతమంది వచ్చి నాకు నేను చెప్పారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు రండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. మీ దగ్గర నుంచి ఒక పైసా తీసుకోకుండా ఇచ్చే ఏర్పాటు నేను చేస్తాను. ఫర్దర్గా కూడా రాబోయే సబ్ ఇన్స్పెక్టర్ కానీ, ఎల్డీసీ కానీ, యూడీసీ కూడా ఇదే సిస్టాన్ని మీరు ఇందులో కొంతమంది పాస్ అవుతారు. మళ్ళీ పాస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ దానికి కూడా ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఫెయిల్ అయిన వాళ్ళకి మళ్ళా సబ్ ఇన్స్పెక్టర్కి, ఎల్డీసీకి, యూడీసీకి వచ్చేవాళ్ళు ఉంటారు. దీనికి దానికి దేనికి కూడా ఒక రూపాయి లేకుండా, ఒక భోజనానికి కానీ దేనికి కూడా ఒక పైసా మీరు కట్టకుండా ఇక్కడ సక్రమంగా మీరు దీన్ని ఉపయోగించుకోమని చెప్పేసి కోరడానికి నేను.
గురుగారు నమస్కారం సార్. ప్లస్ ఏంటంటే ఇప్పుడు పోస్టులు ఏంటంటే సుమారుగా దగ్గర 148 పోస్టులు ఉన్నాయి. గ్రౌండ్ సెలెక్ట్ అయిన వాళ్ళు దగ్గర దగ్గర 1855 మంది. 1855 మంది అంటే చాలా కాంపిటీషన్ తక్కువ. ఈ తక్కువ కాంపిటీషన్లో మనకి ఏంటంటే ఇంకోటి ఏంటంటే టైం కూడా తక్కువ. రేపు 8వ తారీఖున ఎగ్జామ్, దానికి ఒక్కొక్క సబ్జెక్ట్కి కేటాయించుకుంటూ ఉదాహరణకు పాలిటీ కొన్ని రోజులు, హిస్టరీ కొన్ని రోజులు, అర్థమెటిక్ కొన్ని రోజులు, జీకే కొన్ని రోజులు అలా డివైడ్ చేసుకుని తక్కువ టైంలో మీరు బాగా చదువుకుంటే మీరు ఏంటంటే ఇక్కడ మైనస్ మార్కులు కూడా ఉన్నాయి.
ఎన్నో సేవలు చేసి మేమంటూ మీకేమొచ్చినా మేమున్నామనే ఒక ఓల్డేజ్ సంస్థ ద్వారా ఈ వాలంటరీగా మీ అందరు కూడా ఈవేళ మనం బయటికి వెళ్ళి కోచింగ్ తీసుకోవాలంటే సపోజ్ యానంలో కానీ బయట కానీ 30 నుంచి 40 వేల రూపాయలు స్పెండ్ చేస్తే కానీ వాళ్ళ ఒక ఇచ్చిన కోచింగ్ మనం రీచ్ అవ్వలేము. కానీ ఒక్క రూపాయి కూడా మీకు లేకుండా మీ ఇంటి దగ్గరే మన ఊళ్ళోనే, పెద్ద దూరం కూడా కాదు, వేరే Kakinada రాజమండ్రి అయితే వాళ్ళు మళ్ళీ వెహికల్ వేసుకుని వెళ్ళాలి రావాలి, అంత కష్టపడకుండా మీకు ఒక ఏసీ వాతావరణం లాంటి ఒక క్లాస్ రూమ్ ఏర్పాటు చేసి నాకు నిజంగా కూడా మీరందరూ కూడా కృష్ణారావు గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగం గోల్ ఏదో ఒక ఉద్యోగం గవర్నమెంట్ రావాలని ఒక చక్కని అవకాశం మన కేంద్రంలో పిల్లలకి LDC, UDC, cooperative officer రకరకాల పోస్టులు పడ్డాయి ఈ ప్రభుత్వంలో, మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఈ ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో మనకి ఈ ప్రభుత్వం చాలా జాబులు కల్పించింది. అందులో చాలా మంది సెలెక్ట్ అయిపోతారు. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం.
ఇందులో ఒక గ్రౌండ్ టెస్ట్కి వెళ్ళాలన్నా, రేపు మళ్ళా రిటర్న్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు కూడా చూసుకుంటే 5,000 మినిమం 5,000 రూపాయలు లేకుండా ఉండదు. వెళ్ళడానికి రావడానికి 2,000 రూపాయలు, అక్కడ 2 డేస్కి రూమ్కి కానీ భోజనాలకు కానీ ఇంకొక 3,000 రూపాయలు ఆ విధంగా ఉంటుంది. మేము ఇక్కడ కోచింగ్కి, పుస్తకాలకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి కనీసం అక్కడ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయాలన్నది నేను బుధవారం మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి ఆ అకామిడేషన్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తాం, ఎంతెంత మందికి ఉంటుందన్నది మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. ఏదన్నా పిల్లలకు ఉపయోగపడుతుంది అనుకుంటే దాని గురించి ఎంత ఖర్చు అవుతుందా ఏంటన్నది నేను ఎప్పుడు కూడా ఆలోచించాను. ఒకటి, పేషెంట్ల గురించి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. రెండు, పిల్లల చదువుల కోసం కానీ, అలాగే స్పోర్ట్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, దానికి శక్తి కొద్ది చేసే విధంగానే నా మనసు ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నతనంలో ఏ విధంగానే ఇబ్బందులు పడ్డాము, ఆ ఇబ్బందులు మన పిల్లలకి అయ్యే ఇబ్బందుల కంటే ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. దాంట్లో మనకి మన సహాయం అందించాలన్న ఉద్దేశంతో ఇన్ని సంవత్సరాలుగా మనం చేసుకుంటూ వస్తున్నాం. ఇది సక్రమంగా ఉపయోగించుకోండి. మేము ఓల్డేజ్ హోమ్లో ట్రైనింగ్ తీసుకుని మా మాస్టర్ చెప్పింది, ఈ కోచింగ్ సెంటర్లో వాళ్ళు టీచర్ చెప్పిన వాళ్ళ వల్ల మేము పాస్ అయ్యాం అనుకునేలాగా మీకుండాలి. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని ఇక్కడ మనం ఏర్పాటు చేశాం కాబట్టి మాకు కూడా మాకు తృప్తినిచ్చే విధంగా చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న టీచర్స్ కి, అలాగే ఈ old age home Yanam people volunteer service సంబంధించిన అందరికీ కూడా నమస్కారం. నాకు
కృష్ణ.
మీరు కంటిన్యూ.